అందరికీ నమస్కారం. మనం మంచి అలవాట్లు అలవర్చుకోవాలి మరియు ఆసక్తులను పెంపొందించుకోవాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ గీతా చల్ల మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం అరవై ఒకటవ కథను చెప్పుకుందాం. కథ పేరు ముత్యాలు ఏరుతావా ముంతపప్పు తింటావా. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక పాఠశాల నుండి విద్యార్థులను విహారయాత్ర కోసం బీచ్కు తీసుకెళ్లారు. టీచర్స్ పిల్లలందరినీ జాగ్రత్తగా ఆడుకోమని చెప్తున్నారు. మరొక వైపు పిల్లలందరూ రకరకాలుగా ఆడుకుంటున్నారు. కొంతమంది పిల్లలు ఐస్ క్రీంలు, ముంతపప్పు, పానీపూరీలు ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటూ కేరింతలు కొడుతున్నారు. కొంతమంది పిల్లలు రంగురంగుల రాళ్లను ఏరుకొని జేబులో వేసుకుంటున్నారు. కొందరు మాత్రం రకరకాల ఆకారాల్లో ఉన్న శంకులు, చక్రాలు జాగ్రత్తగా ఏరుకుంటున్నారు. చివరిగా నలుగురు పిల్లలు మాత్రం అరుదుగా దొరికే ముత్యాల కోసం వెతుకుతున్నారు. సాయంత్రం అయిపోయింది. తిరిగి ఇంటికి వచ్చేశారు. మరుసటి రోజు ఉదయం స్కూల్ ప్రార్థనా సమయంలో టీచర్ మీకందరికీ ఒక రహస్యం చెప్తాను అని ఈ విధంగా చెప్పసాగింది. నిన్నటి విహారయాత్రను ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు అక్కడ చేసిన పనులను బట్టి మీలోని వ్యక్తిత్వాన్ని కొంచెం తెలుసుకోవచ్చు. చిరుతిళ్ల వైపు ఆకర్షితులైన పిల్లల్ని ప్లెజర్ సీకర్స్ అంటారు. సులువుగా దొరికే రంగురాళ్లను ఏరుకున్న పిల్లల్ని ఈజీ గోయింగ్ అని, శంకు చక్రాలు వెతుకుతున్న వారిని క్రియేటివ్ మైండ్స్ అని, ముత్యాలు వెతుకుతున్న వారిని సైంటిఫిక్ నేచర్ అని నాలుగు రకాలుగా అభివర్ణించింది. కథలో ఆసక్తులు మరియు అలవాట్ల గురించి తెలుసుకున్నాం. మీ పనులే మీ భవిష్యత్తు నిర్ణేతలు. అక్షరాభ్యాసం రోజు పెన్ను పట్టుకుంటే విద్యారంగంలో ఆరితేరుతారు అని, డబ్బు ముట్టుకుంటే వ్యాపారస్తుడవవుతావని ఇలా నమ్ముతూ ఉంటారు. అయితే అది నమ్మకమో నిజమో పక్కన పెడితే విద్యార్థులు చేసే ప్రతి పని కూడా వారి భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నెలకో పుస్తకం చదివే అలవాటు మిమ్మల్ని జ్ఞానులను చేస్తుంది. ఆ జ్ఞానం విజ్ఞానంగా మారి మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఆటలు ఆడే అలవాటు అభిరుచిగా మారి మిమ్మల్ని ఒక గొప్ప స్పోర్ట్స్ మ్యాన్గా చేయవచ్చు. కాబట్టి చిన్న చిన్న అలవాట్లు కదా అని అశ్రద్ధ చేయకుండా మంచి పనుల ద్వారా మంచి అలవాట్లు పెంచుకోండి. మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోండి. A habit is a routine of behavior that is repeated regularly and tends to occur subconsciously.
A hobby is an activity, interest, enthusiasm or pastime that is undertaken for pleasure or relaxation done during one's own time. మీ అభిరుచులను ఒక పేపరుపై రాసుకొని ఒక్కొక్క అభిరుచికి రోజు ఎంత సమయాన్ని కేటాయిస్తున్నారో తెలుసుకోండి. Your habits and hobbies create your future. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన అరవై ఒకటవ కథ సమాప్తం.